Hello guys, ఎప్పుడు బయట విజిట్ చేసిన ప్లేసెస్సే కాకుండా ఈరోజు కొంచెం స్పెషల్గా మా ఇంట్లో శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నామో చూపించాలనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, దాని పూజా విధానం ఏంటి, మేము ఎలా చేసుకున్నాం ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ లక్ష్మీదేవికి పీఠం అయితే తయారు చేసాం. ఒక పీట తీసుకుని దానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి దాని మీద వరిపిండితో ముగ్గు పెట్టాలి. పెట్టిన తర్వాత మనం తోరాలు ప్రిపేర్ చేసుకోవాలి. తోరానికి తొమ్మిది పోషల దారం అయితే తీసుకోవాలి. మనం
పూజ ఎంతమంది చేసుకుంటున్నారో అంతమందికి ఒకటి అడిషనల్గా అది లక్ష్మీదేవికి మనం తోరం కట్టుకోవాలి.
మొదటగా మనం వినాయకుడిని పూజించాలి కాబట్టి పసుపుతో చేసిన వినాయకుడిని అయితే పెట్టాలి. దానికంటే ముందు మనం కొన్ని ధాన్యం కానీ, ధాన్యం లేని వాళ్ళు అక్షింతలు కానీ వేసి దాని మీద పసుపుతో చేసిన వినాయకుడిని అయితే పెడతాము. వినాయకుడికి కుంకుమతో బొట్లు పెట్టి మనం పూజ మొదలు పెట్టాలి. ఇలాంటి దాంతో కొన్ని నీళ్లు తీసుకుని దానికి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి దానిలో అక్షింతలు వేయాలి. తర్వాత దానిలో మామిడాకులు కూడా పెట్టాలి. కొంతమంది దీనికి బదులు కలసం పెట్టుకుంటారు. మొదటగా వినాయకునికి దీపం అయితే పెడుతున్నాము. ఆవునేతి ఒత్తులతో పెడతారు, లేదంటే మీరు మామూలు ఒత్తులు వాడేయండి. దానికి దీపానికి కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి దీపం పూజ చేసి ఆ దీపాలను వెలిగించి వినాయకునికి పెట్టాలి. దీపం వెలిగించేసిన తర్వాత మనం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులతో వినాయకునికి పూజ చేసి మనం పత్తితోనే యజ్ఞోపవేతాన్ని, వస్త్రాన్ని చేసి వాటిని కూడా వినాయకుని దగ్గర సమర్పించి తర్వాత ధూపాన్ని, అగరబత్తీస్ని వెలిగించాలి. ఆ తర్వాత మనం ప్రసాదాన్ని వినాయకునికి పెట్టి ఆ తర్వాత హారతిచ్చి మొదట వినాయకుని పూజ అయితే పూర్తి చెయ్యాలి.
విఘ్నేశ్వరుడి పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం వరలక్ష్మీదేవి పూజ అయితే మొదలు పెట్టచ్చు. మనకి మార్కెట్లో వరలక్ష్మీదేవి పూజా విధానం బుక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీ దగ్గర కనుక లేకపోతే తప్పకుండా తీసుకోండి.
మొదట మనం అష్టోత్తరంతో మొదలు పెట్టాలి. ఈ నూట ఎనిమిది నామాలు చెప్తూ ప్రతి నామం చెప్పేటప్పుడు పసుపు లేదా కుంకుమ లేదా పూలతో అమ్మవారిని పూజిస్తూ మనం ఈ నూట ఎనిమిది నామాలు చెప్పాలి. మనం కట్టుకుని ఉంచుకున్నటువంటి తోరాలు అమ్మవారి దగ్గర పెట్టి మనం తోరం పూజ చెయ్యాలి. పూజ చేసేటప్పుడు మీకు కుదిరితే ఈ శ్లోకం చదువుకోండి లేదా వినండి. కమలాయే నమః ప్రథమ గ్రంథి పూజయామి, రమాయే నమః ద్వితీయ గ్రంథి పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథి పూజయామి, సర్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దితనయాయే నమః షష్ఠ గ్రంథిం పూజయామి, విరూపాక్షే నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్రసోదర్యే నమః అష్టమ గ్రంథి పూజయామి, హరివల్లభాయే నమః నవమ గ్రంథి పూజయామి. తోరం పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి ధూపం వేసి మనం నైవేద్యం పెట్టాలి. అదేవిధంగా తాంబూలం కూడా పెట్టాలి. మనం దానికి శ్లోకం చదువుకుంటే మంచిది.
దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ధూపం దాస్యామి తే దేవి శ్రీ వరలక్ష్మి గృహణత్వం ధూపం సమర్పయామి. మనం ధూపం వేసేటప్పుడు ఇది చదవాలి. ఇప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యం అయితే పెట్టాము. నైవేద్యం షడ్రసోపేతం దధిమద్వాజ్య సంయుతం నానా భక్ష్య ఫలోపేతం గృహణ హరివల్లభే నైవేద్యం సమర్పయామి. మనం నైవేద్యం పెడుతున్నప్పుడు ఈ శ్లోకం చదవటం లేదా వినడం చేసి పెట్టుకుంటే మంచిది. నైవేద్యం మేమైతే పదకొండు రకాలు పెట్టాము, కానీ మన వీలుని బట్టి మూడు లేదా ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఎన్నైనా పెట్టుకోవచ్చు. వాటిలో శనగలు, బియ్యం పరవాన్నం అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మనం చేసే వాటిలో శనగలు, బియ్యం పరవాన్నం అవి ఉంటే ఇంకా మంచిది.
నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారికి మనం తాంబూలం పెట్టాలి. ఈ శ్లోకం చదువుకొని లేదా విని మనం తాంబూలం పెడితే మంచిది. పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం ముక్తా చూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం తాంబూలం సమర్పయామి.
ఇక్కడితో పూజ అయితే పూర్తయింది. ఇప్పుడు మనం కొన్ని అక్షింతలు తీసుకుని వరలక్ష్మీదేవి కథ చదువుకుని, కథ పూర్తయిన తర్వాత కొన్ని అక్షింతలు అమ్మవారి మీద వేసి కొన్ని అక్షింతలు మన మీద వేసుకోవాలి.
కథ అక్షింతలు వేసుకున్నా కూడా మనం వరలక్ష్మి వ్రతం చేసినంత పుణ్యం దక్కుతుందంటారు. కొంతమందికి ఆ టైంకి కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు అక్షింతలు వేసుకుంటే వాళ్ళు పూజ చేసినంత పుణ్యం అయితే వాళ్ళకి దక్కుతుందంటారు. లాస్ట్గా మనం మంగళహారతి అయితే ఇవ్వాలి. మంగళహారతి ఇచ్చేస్తే ఇక్కడితో పూజ అయితే పూర్తయిపోతుంది. తోరబంధన మంత్రం చదువుకుని లేదా విని మనం తోరం కట్టుకుంటే మంచిది. అమ్మవారి దగ్గర పెట్టినటువంటి తోరం తీసుకుని మన చేతికి కట్టుకోవాలి. తోరబంధన మంత్రం: బద్నా మిదక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహిమేరమై. తోరం కట్టుకున్న తర్వాత మనం అమ్మవారికి ప్రదక్షిణం చేసి తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అయితే చేసుకోవాలి. దానికి ఈ శ్లోకం విని కానీ లేదా చదివి కానీ చేసుకుంటే మంచిది. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే ప్రదక్షిణం సమర్పయామి అని అనుకుంటూ ప్రదక్షిణం చేసుకోవాలి.
ప్రదక్షిణం చేసిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చెయ్యాలి. ఈ శ్లోకం వింటే లేదా చదివితే మంచిది.
నమస్తే లోకజనని నమస్తే విష్ణువల్లభే పాహిమాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అనుకుంటూ ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. ఈవినింగ్ అయితే మేము మా పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర పేరంటం ఉంది, సో ఇక్కడికైతే వచ్చేసాం. చాలామంది శ్రావణ మాసంలో శుక్రవారం పేరంటం పెట్టుకుని ముత్తైదువులను పిలిచి వాళ్ళకి తాంబూలం అయితే ఇస్తారు.
మేమైతే మా శ్రావణ శుక్రవారం ఇలా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి and please subscribe my channel. Thanks for watching.